గురజాల పట్టణంలో కోట్ల బజారు కూడలిలో వేచి ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి దేవాలయాన్ని వివిధ పూలతో అలంకరించి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు వేకువ జాము నుండి బార్లు తీరి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించి పుణ్య దంపతులు కామిశెట్టి వెంకట నాగేశ్వరరావు, ధనలక్ష్మి పీటల మీద కూర్చుని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఆలయ పూజారి పునుగుపాటి లక్ష్మయ్య శాస్త్రి స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అతనికి సరిలేరయ్యా కరుణాహృదయుడు శరణను వారిని అభయము.
సువర్ణనారికేశ్వరమదేవానాం ధూపోయం ప్రతిముచ్యతాం ధూపమాగ్రాపయామి
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపచరణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కదలీఫలమిశ్ర గుడోపాదమిశ్ర నారికేళ శకలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే
మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాపోచనం ఉత్తరాపోచనం హస్తో ప్రక్షాళనం పాద ప్రక్షాళనం
ఉత్తరాపోచనం హస్తోప్రక్షాళనం పాదోప్రక్షాళనం శుద్ధాచమనీయం సమర్పయామి.
శతమానం భవతి శతాయో
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతి గణాధిపతి ప్రసాదం
యజమానస్య శిరసా గృహ్ణామి.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యే.
ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి. వస్త్రార్థే అక్షతాం సమర్పయామి.
అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి.
సమర్పయామి. అలంకరణార్థం పుష్పాణి సమర్పయామి.
అక్షతాం సమర్పయామి.
పుష్పాలు వేయండి. కేశవాయ ఓం
నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవింద ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతరం సమర్పయామి. తత్కాలే నైవేద్యం. ఆ కొబ్బరి చెక్క నైవేద్యం పెట్టు. ఇందాక పక్కన పెట్టి తత్తేన పరిషించామి.
అమృతమస్తు అమృతోమస్తు స్వాహ.
స్వాహ. రక్షాబంధన దేవతాభ్యాం అవసరార్థం నారికేళ శకలాన్ని నివేదయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే పానీయం.